జల్సోలకు అలవాటుపడి దొంగతనాలకు పాల్పడుతున్న ముగ్గురు నిందితులను రిమాండ్కు తరలించిన జిల్లా ఎస్పీ యోగేష్ గౌతమ్ ఐపీఎస్ నారాయణపేట జిల్లాలో ముగ్గురు వ్యక్తులు జల్సాలకు అలవాటుపడి ఈజీగా డబ్బు సంపాదించడం కోసం నారాయణపేట జిల్లా కొస్గి మండలంలో మరియు మద్దూరు మండలంలో దొంగతనాలకు పాల్పడుతున్న నిందితులను పట్టుకుని రిమాండ్కు తరలించడం జరిగిందని జిల్లా ఐపీఎస్ తెలిపారు నారాయణపేట జిల్లా ఎస్పీ కార్యాలయంలోని కాన్ఫరెన్స్ హాల్లో పత్రికా సమావేశం ఏర్పాటు చేసి జిల్లా ఎస్పీ యోగేష్ గౌతమ్ వివరాలను వెల్లడించారు జూన్ ఇరవై నాలుగు నాడు సాయంకాలం సమయంలో పోలీస్ వారు శివాజీ చౌరస్తాలో నాకాబందీ నిర్వహిస్తుండగా ముగ్గురు వ్యక్తులు అనుమానాస్పదంగా కనిపించారు వారు కోసి పోలీస్ వారిని చూసి పారిపోవటకు ప్రయత్నించారు కోస్కి పట్టణ సబ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ అయిన ఎం నరేష్ మరియు వారి సిబ్బంది ఆధ్వర్యంలో అట్టి ముగ్గురు వ్యక్తులను పట్టుకుని వారిని కోస్కి పోలీస్ స్టేషన్ కు తీసుకువచ్చి విచారించారు విచారించగా సాలానగర్ గ్రామం మరియు గంగిడి మండలములకు చెందిన ముగ్గురు కలిసి గత కొద్ది సంవత్సరాలుగా మద్యం త్రాగుటకు మరియు జల్సాలు చేయుటకు అలవాటు పడి సులభంగా డబ్బులు సంపాదించాలనే ఉద్దేశంతో ముగ్గురు కలిసి చిన్న చిన్న దొంగతనాలు చేసుకుంటూ దొంగతనం చేసిన సొమ్మును అమ్ముకొని వచ్చిన డబ్బులను ముగ్గురు సమంగా పంచుకుంటూ మద్యం తాగు జల్సాలు అట్టి ముగ్గురు మరియు పోలీస్ స్టేషన్ల పరిధిలో వారు చేసిన దొంగతనాలను కొస్గి పోలీస్ వారి విచారణలో ఒప్పుకున్నారు వారి వద్ద నుండి నాలుగు పాయింట్ ఏడు కేజీల వెండి ఆభరణాలు నలభై నాలుగు గ్రాముల బంగారు ఆభరణాలు ఒక లక్ష యాభై వేల ఐదు వందల రూపాయల క్యాష్ బోర్ మోటార్లు నాలుగు సీలింగ్ ఫ్యాన్స్ ఎనిమిది వైర్ బండిల్స్ మూడు మేకలు మరియు పొట్టేళ్లు తొమ్మిది ఒక డెల్ కంపెనీకి సంబంధించిన సిపియు సాసాంగ్ థర్టీ టూ ఇంచ్ టీవీ ఒకటి ప్రింటర్ ఒకటి స్వాధీన పరుచుకొని నిందితులను కోర్టు ముందు హాజరుపరిచి కోర్టు ఆదేశాల మేరకు వారిని జైలుకు పంపించినట్లు జిల్లా ఎస్పీ తెలిపారు తొమ్మిది కేసులను ఛేదించిన పోలీసులను కొస్కి సిఐ సోమ నర్సయ్య ఎస్ఐ బాల వెంకటరమణ కానిస్టేబుల్ అంజలయ్యలను ఎస్పీ అభినందించి రివార్డు అందజేశారు మొత్తం కేజ్ డిటెక్షన్ తర్వాత రికవరీ దానిలో కాన్స్టేబుల్ ఆంజనేయు తర్వాత ఎస్ఐ వెంకట్రామణ వారిని గైడ్ చేసినట్టు సిఐ నర్సయ్య అండ్ ఎస్డిపిఓ వెంగయ్యకి మా తరఫు నుంచి విస్టింగ్ పోలీస్ తరఫు నుంచి చాలా అభినందన థ్యాంక్ యూ వచ్చింది సో వీళ్ళందరూ మొన్న మొన్న నిన్న ట్వంటీ సిక్స్ ట్వంటీ ఫోర్త్ నాడు శివాజీ స్టాచ్యూ దగ్గర అక్కడ తిరుగుతుంటే మనం మన వాళ్ళు అలర్ట్ ఉన్న వల్ల వాళ్ళని అడిగితే కొంచెం సస్పీషన్స్ అనిపించింది సస్పీషన్ తర్వాత వీళ్ళని తీసుకువస్తే వస్తే ఇంట్రోగేట్ చేస్తే ఇవన్నీ ఆఫెన్సెస్ చేశారని ఒప్పుకున్నారు సో టోటల్ నైన్ కేసెస్ నైన్ కేసెస్లో ఫస్ట్ కేస్ థర్టీ ఎయిట్ బై ట్వంటీ త్రీ అండర్ సెక్షన్ త్రీ సెవెంటీ నైన్ ఇది మత్తూర్ పోలీస్ స్టేషన్ దానిలో ఫోర్ పాయింట్ సెవెన్ కేజీ సిల్వర్ ఐటమ్ రికవర్ చేయడం జరిగింది అట్లాగే పోస్గి పోలీస్ స్టేషన్ నైంటీ ఎయిట్ బై ట్వంటీ త్రీ ఫోర్ ఫిఫ్టీ సెవెన్ బై త్రీ ఎయిటీ దానిలో నాలుగు ఫోర్ ఫోర్ మోటార్స్ తర్వాత ఎనిమిది సీలింగ్ ఫెన్స్ అండ్ వైర్ బండల్ సిక్స్ అండ్ క్యాష్ కూడా ట్వంటీ థౌసండ్ రికవర్ చేయడం జరిగింది అట్లాగే హెచ్పీ బై నైన్ పోస్గి పోలీస్ స్టేషన్ లిమిట్ ఇది గుడిలో ఆ గుండీ నుంచి డబ్బులు తీసుకెళ్ళి దానిలో ట్వంటీ ఫైవ్ హండ్రెడ్ వరకు క్యాష్ ఉండే అది కూడా రికవర్ చేయడం జరిగింది దెన్ గోల్డ్ షాప్ పోస్కిలో ఉన్న గోల్డ్ షాప్ నుంచి గోల్డ్ ఐటమ్స్ తీసుకెళ్ళండి దానిలో రెండు గోల్డ్ నెక్లెస్ తర్వాత గోల్డ్ ఇయర్ టాప్స్ అండ్ ఫింగర్ రింగ్స్ రెండు టోటల్ వర్త్ ఫోర్టీ ఫోర్ గ్రామ్ వన్ టూ ల్యాక్ ఎయిటీ థౌసండ్ వరకు రికవర్ చేయడం జరిగింది అట్లాగే రెండు ఒకటి మున్సిపాలిటీ ఆఫీస్ నుంచి మూడు బ్యాటరీస్ కూడా తీసుకెళ్ళారు అది కూడా రికవర్ చేయడం జరిగింది అట్లాగే ఒకటి స్కూల్ నుంచి కోస్గి గ్రామంలో స్కూల్ నుంచి ఒకటి ప్రింట్ అండ్ కర్మ స్కానర్ అండ్ శాంసంగ్ థర్టీ టూ ఇంచ్ స్మార్ట్ టీవీ అది కూడా రికవర్ వాళ్ళే చేసినట్టు ఒప్పుకున్నారు అండ్ అది కూడా రికవర్ చేయడం జరిగింది సో నారాయణపేట జిల్లా కోస్గి మండల్ సంబంధించి వాళ్ళకు నైన్ ప్రాపర్టీ ఆఫెన్స్ కేసెస్లో త్వరగా పట్టుకోవడం జరిగింది అన్ని నైన్ కేసెస్ చూస్తే కొన్ని ఆర్డినరీ థెఫ్ట్ తర్వాత హెచ్బి బై నైట్ గుడిలో హెచ్బి చేయడం తర్వాత నార్మల్ ఆర్డనరీ థెప్ట్ త్రీ సెవెంటీ నైన్ టీఎీ అట్లా చూస్తే నైన్ కేసెస్ ఉన్నాయి తొమ్మిది కేసెస్ ఉన్నాయి ఆ తొమ్మిది కేసులో మొత్తం అన్నిటి కలిపి నైన్ ల్యాక్స్ సెవెంటీ ఫైవ్ థౌజండ్ వర్త్ ప్రాపర్టీ మొత్తం రికవర్ చేయడం జరిగింది దీంట్లో పెద్దగా చూస్తే ఆ ఒక కేసులో 7.5 kg సిల్వర్ কয়నట్ ఉన్నాయి దానిలో 4.5 వరకు ఆ 4.5 kg వరకు రికవర్ చేయడమనింది అట్లాగే గోల్డ్ కూడా అవుట్ ఆఫ్ 7 టోలాస్ లో 4.4 టోలా గోల్డ్ కూడా రికవర్ చేయడమన్నది. దీనిలో రిస్పాండెంట్స్ ఎక్్యూస్ అని చూస్తే గడ్డమట్టి రామకృష్ణ తర్వాత నా శ్రీను అండ్ తర్వాత గజ్ రమేష్ ఈ ముగ్గురు ముగ్గురు ఫ్రెండ్స్ బోత్ ఆల్ ఆర్ ఇన్ ద ఏజ్ ఆఫ్ నైన్టీన్ ఇయర్స్ ట్వంటీ టూ ఇయర్ అండ్ ట్వంటీ ఫోర్ ఇయర్ వీళ్ళు ముగ్గురు ఈ గండీర్ మండల్ మహబూబ్ నగర్ జిల్లాకు సంబంధించి ఉండేవాడు వాళ్ళు ఏమో వాటర్ ఆపరేటర్ ఇట్లా అంటే వీళ్ళు ముగ్గురు గల్జీ అవన్నీ ఈ చేస్తూ ఉన్నారు ఒకరు అంటే బండి పైన ముగ్గురు వస్తారు ఒకరు బండి పైన ఉంటారు ఒకటి ఒకరు బయట చూస్తూ ఉంటారు అబ్జర్వ్ చేస్తూ ఉంటారు అండ్ ఒకరు లోపలి వెళ్ళి దొంగతనం చే చేస్తారు ఈ విధంగా వేరే ఒకటి మేకల్ కేసు ఉన్నది అట్లాగే సాఫ్ట్ లిఫ్ట్ చేసి ఎలక్ట్రికల్ ఐటమ్స్ తీసుకెళ్ళడం అట్లాగే మోటార్ తీసుకెళ్ళడం గోల్డ్ ఐటమ్స్ షాప్ నుంచి గోల్డ్ ఐటమ్స్ తీసుకెళ్ళడం అన్నిటికీ టెక్నికల్ ఎవిడెన్స్ ద్వారా మనం అన్ని వెరిఫై చేశాము కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్ నాణ్యతకు నమ్మకానికి కన్స్ట్రక్షన్స్ ఇండిపెండెంట్ హౌజెస్ అపార్ట్మెంట్స్ విల్లాస్ అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికి అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్